మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. కన్నప్ప మూవీ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డే వన్ నుంచి కూడా ఆ మూవీకి సంబంధించినటువంటి టైటిల్ కానీ, ఆ మూవీకి సంబంధించినటువంటి ఏమంటారు అడ్డంకులు లేకపోతే అవరోధాలు what ever it ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అసలు ఈ నీటి మధ్య ఆ మూవీ ఎలా ఉండబోతుంది, అసలు విష్ణు యొక్క ఇండస్ట్రీ కెరియర్ ఈ సినిమా తర్వాత మారబోతుంది అనేది మొదటి నుంచి ఆయన చెప్పుకుంటున్నటువంటి అంశాలు. మరి నిజంగా అది మారబోతుందా, అసలు ఓవరాల్గా సినిమా ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Jagadev గారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, కన్నప్ప మూవీ ఈ మంత్ 27కి చాలా గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. బట్ డే వన్ నుంచి కూడా అన్ని అవరోధాలే సార్. పాజిటివిటీ కంటే కూడా నెగిటివిటీ ఎక్కువ కనిపించింది మూవీ మీద. ఇంత నెగిటివిటీ మధ్య అసలు మూవీ రిలీజ్ అయితే ఎలా ఉంటుంది, అనుకున్నట్టు సక్సెస్ ఉంటుందా, విష్ణు గారి యొక్క కెరియర్ ఏ విధంగా ఉండబోతుంది అసలు?
మంచి టాపిక్ అమ్మ ఇది. ఎందుకంటే గత నెల రోజులుగా దీని మీద నడుస్తూనే ఉంది. ఇక్కడ ఒక సినిమా అభిమానిగా, సినిమా ప్రేక్షకుడిగా నా అభిప్రాయం వరకే చెప్తాను. సినిమాని సినిమాలాగే చూడాలి, అంతవరకే. చాలామంది పర్సనల్గా తీసేసుకుంటుంటారు, చాలామంది ఎమోషనల్ అయిపోతుంటారు. అవ్వండి, తప్పులేదు. కాకపోతే విష్ణు అనే వ్యక్తి లేదా manchu Family మీద మోహన్ బాబు గారికి స్నో తాత అని, మంచు అంటే స్నో అని, ముసలాయన అయిపోయాడు కాబట్టి స్నో తాత అని అలా రకరకాలుగా ట్రోల్స్ చేస్తున్నారు. చేయండి. ఆయన అప్పటికి చేతులు జోడించి నమస్కరించుకుని చెప్పాడు, అయ్యా ప్లీజ్ వదిలేయండి ప్రేక్షకుల్ని ఎవరైతే ట్రోల్ అయితే ఇక్కడ ట్రోల్స్ చేసే వాళ్ళందరూ మోహన్ బాబు గారి యాంటీ ఫ్యాన్స్ కాదు. యాంటీ ఫ్యాన్ అన్నాడు వాడి సినిమాకి వెళ్ళాడు అంతే. పని కట్టుకొని కక్ష కట్టుకొని manchu Family బద్నాం చేయాలనుకున్నాడు, లేదంటే వాళ్ళు ఎప్పుడైనా పైసలు అడిగితే ఇవ్వలేని వాడు, లేదంటే వీళ్ళతో పని చేయించుకొని డబ్బు లేకపోతేది లేదు. ఎప్పుడు లక్ష్మీ ప్రసన్న బ్యానర్కి ఎప్పుడు పలానోడికి డబ్బులు ఇవ్వలేదనే కాన్సెప్ట్ ఎప్పుడూ లేదు నాకు తెలిసినంత వరకు.
లేదు.
మరి వేరే వాళ్ళకి ఉందేమో అది. సో అట్లా ఎవడైతే ఇబ్బంది పడ్డాడో వాడు ఏదో ట్రోల్స్ చేస్తున్నాడు. ఇప్పుడు ఓవరాల్గా ఇంత తెలుగు, ఇంత సుమారుగా ఎంతమంది ఉంటారు వరల్డ్ వైడ్గా? దగ్గర దగ్గర 10-12 కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు వరల్డ్ వైడ్గా చెప్పేది. ఎందులో ట్రోల్స్ చేసే వాళ్ళు ఎంతమంది అండి? తిప్పి కొడితే 10 ఛానల్స్ ఉంటాయేమో కదా. వాడి అభిప్రాయాన్ని అందరినీ దృష్టి పెట్టి చేసి, కాకపోతే చూస్తున్నారు నవ్వుకొని, ఎవరిదైనా చూస్తాడు. ఇప్పుడు ప్రేక్షకుడు అనేవాడు ప్రతి ఒక్కటి సినిమా చేస్తున్నాడు, ప్రతి ఒక్కటిది హిట్, కొంత హిట్ అవుతుంది, ఫట్ అవుతుంది. హిట్ అయినా 100 రోజులు 4 రోజులు హౌస్ఫుల్ అవుతున్నాయా? 2 వారాలు ఆడితే కదా హిట్ కదా ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం. ఈ శుక్రవారం నుంచి మళ్ళీ శుక్రవారం వరకు థియేటర్లో సినిమా ఉంటే హిట్.
లేకపోతే పెద్ద హీరో బట్టి కలెక్షన్సే తప్ప హిట్టో ఫట్ట వాళ్ళు రాసేసుకుంటున్నారు కదా. సో అలాంటి వాళ్ళు ఉన్నారు. అయితే విష్ణు అనే వ్యక్తి కన్నప్ప సినిమాని ఆల్రెడీ గోపీకృష్ణ బ్యానర్పై సూర్యనారాయణరాజు గారు ప్రొడ్యూసర్గా, ఎవరు సూర్యనారాయణరాజు గారు? సూపర్ స్టార్ ప్రభాస్ గారు తండ్రి, The rebel star తమ్ముడు.
Prabhas గారు తండ్రి.
రెబల్ స్టార్ ఎవరు? స్వర్గీయ కృష్ణరాజు గారు.
కృష్ణంరాజు గారు.
కృష్ణరాజు గారు కెరియర్లోనే biggest blockbuster Kannappa, Bhaktha Kannappa cinema. So దాన్ని మరలా ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఇప్పుడున్న క్యాస్టింగ్ను ఉపయోగించుకొని వాళ్ళకు ఒప్పించి సినిమా తీసి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి చేశాడంటే అది సత్తా ఉన్నట్ట లేనట్ట, దమ్ము ఉన్నట్ట లేనట్ట మీరే ఆలోచించండి. సినిమా హిట్టు ఫట్ట పక్కన పెడదాం, టెక్నికల్ వాల్యూస్ అవి బాగా చేశాడు, అవి బాగా చేయలేడు, ఇట్లా చేసిండు వాడు, మనం ప్రేక్షకుడు కూర్చున్నాడు చెప్పేస్తాడు. ఎవరికైనా సరే డబ్బులు పెట్టిన సినిమా తీసి రిలీజ్ చేయమనండి ఛాలెంజ్. ఆషామాషి విషయం కాదు సినిమా తీయడం అంటే. సినిమా తీయడం ఒక ఎత్తు, దాన్ని రిలీజ్ చేయడం ఒక ఎత్తు, దాని పబ్లిసిటీకి దానికి అన్ని అసలు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ చాలా. అయితే ఇప్పుడు ప్రభాస్ అందులో ఉన్నాడుగా రుద్ర క్యారెక్టర్, Mohan Lal complete actor, మలయాళంలో సూపర్ స్టార్.
అవును, Malayali. ఎస్.
తరువాత శరత్ కుమార్, నాకు తెలిసి నా చిన్నతనంలో మిస్టర్ చెన్నైగా ఒక 5-6 సార్లు అవార్డు తీసుకున్నవాడు. తర్వాత గ్యాంగ్లీడర్ సినిమాలో చిరంజీవి గారికి అన్నయ్యగా చేసినవాడు. ఒక మండే సూర్యుడు అనే సినిమా నుంచి కెరియర్ టర్న్ అయిపోయింది, ఒక సూపర్ స్టార్ అయ్యాడు తమిళ్లో ఆయన. చాలా హిట్స్ ఉన్నాయి ఆయనకు కూడా. ఈ స్నేహం కోసం లాంటి సినిమాలు చిరంజీవి గారు తీసి అక్కడ ఆయన తీసిన సినిమాలే. సో అట్లాంటి శరత్ కుమార్ గారు ఒక మెయిన్ క్యారెక్టర్. ఇది చాలదంటే మోహన్ బాబు గారు, అక్షయ్ కుమార్ బాలీవుడ్ సూపర్ స్టార్. ఎంతమంది ఏ పాత్ర లేకుండానే, ఇంపార్టెన్స్ లేకుండానే ఒప్పుకుంటారా? మీ అందరికీ తెలిసింది ఏంటంటే తిన్నడు అనే ఒక బోయివాడు కథ. తిన్నడు అనేవాడు పరమభక్తుడిగా ఎలా మారాడు అనేది కథ. దాన్ని వీళ్ళు కొంచెం టెక్నికల్ ఎలిమెంట్స్ చేసి దాన్ని వాయులింగం ఎవడైతే తీసుకొస్తాడో అని ఒక యుద్ధం చేస్తే వాయులింగాన్ని కాపాడ కోసం ఆ బోయి వాళ్ళు సేన కాపాడుతుంటే అందులో కీలకమైన వ్యక్తిగా మారడం, ఆ మారే క్రమంలో శివుడికి దగ్గర అవ్వడం, శివుడి కోసం తన కన్నును కూడా శివయ్య నీ కంటి నుంచి రక్తం వస్తుంది, కన్ను చెడిపోయినట్టు చెప్పి తిని కన్ను తీసి తనకి పెట్టడం, మన భక్త కన్నప్ప నుంచి చెప్తున్నాను.
ఎలాబరేట్ చేశారు.
సో ఎంత దమ్ము ఉండాలి తెలియని స్టోరీని గ్రాఫికల్గా, ఏంటో స్టోరీ చూద్దాం గ్రాఫికల్, తెలిసిన స్టోరీని టెక్నికల్ వాల్యూస్ యాడ్ చేసి ఇంతమందికి పెట్టి ఖర్చు పెట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి చేస్తుంటే ఆ సాహసాన్ని, ఆ దమ్ముని మనం మెచ్చుకోవాలి. పైగా ఢీ సినిమాలోనూ మొదట్లో ఉన్నప్పుడు ఉన్న విష్ణుకి ఇప్పుడు విష్ణుకి పక్క పక్కన పెడితే ఇది విష్ణు తండ్రి, ఇది విష్ణు కొడుకు అని అనుకుంటాను. అంత మేకోవర్ అయ్యాడు ఆయన.
ఎస్.
వ్యక్తిగతం మనకు అనవసరం అండి. వ్యక్తిగతంగా అంటే పాత వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఎలా ఉంటే వాళ్ళు. కాకపోతే అప్పుడు మీడియా అంత లేదు కాబట్టి ఎవరి గురించి ఎవరికి తెలియదు, పక్కోడు కూడా తెలిసేది కాదు.
లేదు.
ఆ సూపర్ రా అది. ఇప్పుడు మహానటి సావిత్రి గారు ఉన్నారు, ఆవిడ డ్రింక్ చేస్తారనే విషయం ఎలా తెలిసింది?
అవును, సినిమా ద్వారా.
తర్వాత సోషల్ మీడియా వచ్చాక ఇలాంటివి ఎక్కువ అయ్యాక సినిమాలు చేశాక అరే ఈవిడ తాగేదా, అంతవరకు ఇంప్రెషన్ ఉన్న వాళ్ళు కూడా అవునా ఈవిడ తాగేదా, తాగి తాగి ఇదైపోయిందా ఈవిడ అని అనుకుని ఫీల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి సినిమా కాబట్టి సినిమాలో చూపించాలి జీవిత చరిత్ర. మరి అలా అనుకుంటే ఎవరో వ్యక్తిగత పర్సనల్స్ సినిమాకు జోడించిన వాళ్ళుగా. ఇప్పుడు వాళ్ళ చిన్న అబ్బాయి మనోజ్ గారి విషయం జరిగింది. బాబు ఇది మా పర్సనల్ కాబట్టి మీరు దయచేసి బయటికి వెళ్ళిపోండి అన్నారు. వెళ్తుంటే ఒకడు అత్యుత్సాహం ప్రదర్శించి నేనే ముందు అందరికన్నా ఫీడ్ తెచ్చేసాను, ఆడికి ఏదో మెడల్స్ ఇచ్చేస్తారని ఛానల్లో మార్కుల కోసం మళ్ళీ మైకి వెళ్తే కొట్టడా? నువ్వు వాడు బెడ్రూమ్లోకి ఎందుకు వెళ్తావు? అది చెప్పడా వాడు? అంత లోకమంతా కోడే కూసి ఆయనదే తప్పు, మోహన్ బాబుదే తప్పు, మోహన్ బాబు అంటే ఆయన ఆవేశపడు, గతంలో కూడా చాలామందికి తప్పు చేస్తే కొడతాడు అనే ఒక చిన్న విమర్శ ఉంది ఆయన మీద. అది వాస్తవం కాదో కూడా మనకు తెలియదు. దాన్ని పట్టుకొని ఇంకా 10 సార్లు వేసేసి ఆడికి ఇదే అయిపోయింది అదే అయిపోయింది, నువ్వెందుకు వెళ్ళావు, వద్దని చెప్పాడు కదా. మొన్న విష్ణు గారి ప్రమోషన్స్లో కూడా ఆయన ప్రమోషన్ అంటే ఆఖరికి తను చిరాకు పడకుండా నవ్వుకుంటూ అంకుల్ ప్లీజ్ సినిమా కన్నప్ప గురించి అడగండి, దీని గురించి మాట్లాడదాం అంటే ఈయన ఏదో నేను మంచి పాయింట్లు లాగేశాను, నీ పర్సన్ గురించి అడిగితే చెప్తావా? నీ గర్ల్ ఫ్రెండ్ ఏం చేస్తున్నానని చెప్తావా? లేకపోతే నీ భార్య ఎక్కడికి వెళ్ళిందని చెప్తావా? నీ కొడుకు నీ డిగ్రీ బీటెక్ ఫెయిల్ అయ్యాడట కదా నీ కొడుకు నీ పబ్లిక్ లాంటి నీకు ఫీల్ అవ్వా? పర్సనల్ విషయం అంటే సొసైటీ ఎలా అయిపోయిందంటే పక్కోడు విషయంలో పాదరసం, వాడి విషయం వచ్చేసరికి ద్రాక్షరసం. పాదరసం ఎట్టా తిప్పి తిప్పి ఏదో అంటే నేను ఇంత చాకచక్యంగా బయట భలే అడిగాడు అని అందరూ అనుకోవాలనే, అది చాలా తప్పది. నువ్వు ఇవాళ అడిగావు, రేపు నీకు వస్తుంది, కంగారు పడకు.
కర్మ.
కర్మ ఎవరిని వదలదని ఈ మధ్యన చాలా ట్రోల్స్ అవుతున్నాయి.
అవును.
పెద్ద ఏదో అరే నేను లాగాను రా, బయటకు వచ్చాక ఈ పక్కన వాళ్ళు కూడా సార్ ఏం అడిగారు సార్, అన్న ఏం అడిగారు సార్, ఎందుకే? అందుకే దిల్ రాజు గారు కూడా ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు, ఆయన కింద కూర్చొని అడిగాడు, మీరు మమ్మల్ని అడుగుతారు కదా, మీరు ఒక సినిమా తీసి పెట్టండి, ఒక కథ విని ఈ సినిమా హిట్ అవుద్ది అని మీరు ఒక 100 రూపీస్ బాండ్ పేపర్ రాసి ఇచ్చి ఆ సినిమాని హిట్ చేయించండి, మీరు ఏం చెప్తే నేను వింటాను. ఎవడైనా చేయగలడా? అప్పటికి ఒక మహానుభావుడు ఇవ్వండి ఇవ్వండి నేను చేస్తాను, అయ్యే పని కాదు కదా, అందుకు స్కిప్ అయిపోవడానికి నేను చేస్తాను అన్నాడు. పేర్లు అనవసరం. అంటే నేను అనేది వాళ్ళు విమర్శించాలని కాదు నా ఉద్దేశం. ఒక సినిమా తెలియాలంటే కొన్ని వందల మంది కష్టపడతారు.
ఎగ్జాక్ట్లీ.
సరే, ఇది ట్రోల్స్ చేసి బ్యాడ్ చేసి సినిమా చూడనివ్వకుండా చేస్తున్నారు, ఓకే. నువ్వు ఏ సినిమా వాళ్ళ మీద అయితే రివ్యూలు, గాడి గుడ్డులు, రేటింగ్లు రాస్తున్నావో, ఇటువంటి ప్రొడ్యూసర్లు చనిపోతే, సినిమా చనిపోతే కాదు పోనీ, ఇటువంటి ప్రొడ్యూసర్లు లేకపోతే, సినిమా తీయకపోతే నువ్వు దేని మీద రాసుకుని బతుకుతావే?
అవునా కదా?
కరెక్ట్.
ఇంక దేని మీద రివ్యూస్ రాస్తావు, దేని మీద బతుకుతావు నువ్వు? ఆ జ్ఞానమైన ఉండాలి కదా.
ఎస్.
చిన్న లాజిక్ అది. ఇది ఎప్పుడో పూరి జగన్నాథ్ గారు చెప్పారు ఈ మాట, నేను కూడా చెప్పింది కాదు. అందులో నేనింతే సినిమాలో మా మీద పొద్దున్న లేస్తే రూమర్స్ గాసిప్స్ రాస్తారు, మేమే లేకపోతే మీరు ఎలా బతుకుతారా అని అడుగుతుంది ముమైత్ ఖాన్. ఆ సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది, సినిమాలో హీరోయిన్గా.
అవును.
వాస్తవాలే కదా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సినిమాని సినిమాలో చూడండి, నచ్చలేదా మానేయండి, బాగుందా. ఇప్పుడు ఆ పాట గురించి కూడా ఒక ఆధ్యాత్మికవేత్త నండూరి శ్రీనివాస్ గారు అనేవారు చాలా బాగా వర్ణించాడు. అది ఆ పాట రాసిన వారేంటి, రామజోగయ్య శాస్త్రి ఎవరు రాసినట్టున్నారు, ఆ రాయడం ఏంటి, దానికి తగ్గట్టు ఆ పిక్చరైజేషన్ ఏంటి, నిజంగా ప్రభుదేవ లాంటి కొరియోగ్రాఫర్ సూపర్గా చేశాడు, ఈ పిల్లాడు విష్ణు కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చాడు అన్నాడు. ఆయన ఎవరు, ఆయన సంబంధం లేదు, తెలియదు. ఎవరో అడిగారట క్వశ్చన్, సార్ పలానా పాట ఉంది, దాని అర్థం ఏంటి ఏంటి అని. ఆ లింగాన్ని కౌలించుకున్న పాట ఉంది, ఆయనకేం పట్టింది, ఆయనకి డబ్బులు మళ్ళీ రేపొద్దున డబ్బులు ఇచ్చి రాదు, ఆయన అలా డబ్బులు లొంగే మనిషి కాదు శ్రీనివాస్ గారు అనేవారు.
అవును.
అంటే నిన్నది అటువంటి ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకు కూడా మెప్పించగలిగాడు అంటే నువ్వు నేను ఎంత, నీకు నచ్చలేదు, ఇంప్రెషన్ లేదు అని చెప్పు, నచ్చలేదని కాదు, ఇంప్రెషన్ లేదు కాబట్టి ఇవన్నీ ట్రోల్స్ చేస్తున్నావు.
Impression.
సినిమాని బతికించండి, చంపేయకండి.
Yes.
It's my humble request. అది.
Thank you sir.